ఎన్నో ఏళ్లుగా సాగు చేసుకుంటున్న దళితుల భూములను పెత్తందారులు బెదిరించి లాక్కోవాలని చూస్తున్నారని గిరిజన సంఘ నాయకులు ఆరోపించారు. parvatipuram మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం శివం గ్రామస్తులు గిరిజన సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు.
parvatipuram మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం శివం గ్రామంలో గత 54 సంవత్సరాలు సాగు చేసుకుంటున్న భూములను అదే గ్రామానికి చెందిన పెత్తందారులు ఒక్కసారిగా దళితులపై దాడి చేసి భయభ్రాంతులకు గురిచేసి తమ భూములను స్వాధీనం చేసుకోవాలని చూస్తున్నారని గిరిజన సంఘం నాయకులు ఆరోపించారు. గిరిజన సంఘం ఆధ్వర్యంలో parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో గల ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా CPM నాయకులు మాట్లాడుతూ తమ భూములలో సాగు చేసుకుంటున్న సమయంలో ఎస్సీలను దూషించి దాడి చేసిన పెత్తందారులపై ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దాదాపు చాలా ఏళ్ల క్రితం వేరొక భూమిపై కోర్టు ఆర్డర్లు తీసుకువచ్చి అవి ఎస్సీ భూములపై మోపుతూ దళితులపై దాడి చేస్తున్నారని మండిపడ్డారు. అలాగే పెత్తందారులకు కొమ్ము కాస్తున్న రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. దాదాపు 24 ఎకరాల దళితులకు సంబంధించిన భూములను తమ హక్కుల ప్రకారం ఎస్సీలకు స్వాధీనపరచాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
కాసేపు విరామం.